ఈ A S secretary, principal secretary bungalows వైపు ఉన్న సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అవడంతో అక్కడ ఉన్న కంపంతా తీసుకొచ్చి వేరే చోట అయితే పోస్తున్నారు. అలాగే ఇక్కడ కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఈ ఏరియా మొత్తం కార్మికుల కోసం షెడ్లు అయితే వస్తాయి. వాటికి సంబంధించిన మెటీరియల్ అంతా తెచ్చి రెడీగా అయితే పెట్టుకొని ఈ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇదంతా చూడొచ్చు మీరు ఏరియా మొత్తం ఎలా ఉందో. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అయితే నిర్మిస్తారు. ప్రెసెంట్ ఈ బంగ్లాస్ కొన్ని వరకు కొన్ని వరకు అయితే బేస్మెంట్ లెవెల్ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ కూడా కంప్లీట్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ కూడా కంప్లీట్ అయ్యి అవ్వడానికి అయితే వచ్చినాయి. ఇదంతా జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ తో ఉంటాయి మొత్తం నూట పదిహేను బంగ్లాస్. ఈ నూట పదిహేను బంగ్లాస్ ని నాలుగు వందల పద్నాలుగు కోట్ల రూపాయలతో కంప్లీట్ చేయడం కోసం కేఎంబి వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న తర్వాత ప్రెసెంట్ ఈ బంగ్లాస్ వైపు ఉన్న కంపంతా తొలగించేసి కార్మికుల షెడ్ల నిర్మాణం అయితే చేస్తారు. అలాగే ఈ బంగ్లాస్ కంప్లీట్ చేయడం కోసం మెటీరియల్ అంటే వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ మొత్తం రెడీగా పెట్టుకుంటున్నారు. అంటే ఐరన్ కానీ ఇంకా బ్రిక్స్ కానీ ఇంకా వేరే వేరే మెటీరియల్ అంతా రెడీగా తీసుకొచ్చి పెడుతున్నారు. సిమెంట్ బస్తాలు ఇవన్నీ. ఇదంతా ఏరియా మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ అంతా కార్మికుల కోసం షెడ్లు అన్నీ వస్తాయి. రైట్ సైడ్ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ అయితే ఉంటాయి. ఈ నూట పదిహేను బంగ్లాస్ లో తొంభై వచ్చేసి ఏఐఎస్ సెక్రటరీ బంగ్లాస్ ఉంటాయి. అది ఒక్కొక్క బంగ్లా వచ్చేసి నాలుగు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. అలాగే ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి ఇరవై ఐదు ఉంటాయి ఇరవై ఐదు ఉంటాయి.